సుశీల్ కుమార్ రుద్ర, ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? మహాత్మా గాంధీతో కలిసి నడిచాడు, భారతదేశ స్వాతంత్రం కోసం పాటుపడ్డాడు ఈ బెంగాలీ కుటుంబానికి చెందిన రెండవ తరం క్రైస్తవుడు. అందరికీ మర్నాథ. 200 సంవత్సరాల బ్రిటిష్ బానిసత్వం నుండి స్వాతంత్రాన్ని సంపాదించుకున్నందున ఈ సంవత్సరం 78వ భారత స్వాతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకోబోతున్నాం. భారతదేశ స్వాతంత్రం కోసం ఎంతో పాటుపడిన జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ వంటి వారిని మనం నిత్యం స్మరించుకుంటాం. అయితే భారత స్వాతంత్రం కోసం పాటుపడిన కొంతమంది భారత క్రైస్తవులు అటువంటి గుర్తింపుకు నోచుకోవడం లేదు. వారి చరిత్ర కూడా కనుమరుగైపోయింది. శాంతి, ప్రేమ, సమాధానం అనే వాటికి మారుపేరుగా ద్వేషం, అసూయ, అల్లర్లు అనే వాటికి ఏమాత్రం తావీయకుండా జీవించే క్రైస్తవులకు ఆదికాలం నుండి రోమన్లు మరియు మత ఛాందస యూదుల నుండి అనేక శ్రమలు ఎదురయ్యాయి. భారత క్రైస్తవులు యేసుక్రీస్తుని తమ జీవితానికి మాదిరిగా తీసుకొని నిస్వార్థపూరితమైన జీవితాన్ని జీవించి అనేక మంది పేదల జీవితాల్లో వెలుగులు నింపారు. స్వరాజ్యం కోసం ఎంతగానో పోరాటం చేశారు. నిరాశ్రయులకు ఆశ్రయం ఇవ్వటం, మహిళల జీవితాల్లో మనోధైర్యాన్ని నింపడం, యువతను విద్యావంతుల్ని చేయడం ద్వారా క్రైస్తవులు భారతదేశానికి ఏం చేశారు అనే ప్రశ్నకి గట్టిగానే జవాబిచ్చారు. భారతదేశ స్వాతంత్రం కోసం ఎంతగానో పాటుపడిన మహాత్మా గాంధీ వంటి వారితో కలిసి నడయాడిన ఒక గొప్ప భారత క్రైస్తవుడు సుశీల్ కుమార్ రుద్ర గారి గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. ఢిల్లీలో ఉన్న సెయింట్ స్టీఫెన్ కాలేజీకి మొట్టమొదటి భారత ప్రిన్సిపల్గా నియమింపబడిన సుశీల్ కుమార్ రుద్ర బెంగాలీ కుటుంబానికి చెందిన రెండవ తరానికి చెందిన క్రైస్తవుడు. మహాత్మా గాంధీ గారిని ఇండియాకు రమ్మని ఒప్పించిన వారిలో ఈ రుద్ర గారు కూడా ఒకరు. 1915వ సంవత్సరంలో మహాత్మా గాంధీ గారి భార్య మరియు బిడ్డలు సౌత్ ఆఫ్రికా నుండి ఇండియాకు వచ్చినప్పుడు వారిని ఆహ్వానించింది కూడా ఈ రుద్ర గారే. గాంధీ గారు లండన్ నుండి ముంబైకి వచ్చినప్పుడు వారిని ఆహ్వానించడానికి ముంబై వరకు వెళ్లారట. సెయింట్ స్టీఫెన్ కాలేజ్ ప్రిన్సిపల్గా ఉన్న రుద్ర గారు ఇది బ్రిటిష్ వారికి వ్యతిరేకం అని తెలిసినా కూడా తన వద్ద చదువుకుంటున్న అనేక మంది విద్యార్థుల్లో జాతీయ భావాన్ని, దేశభక్తిని పెంపొందించారు. బ్రిటిష్ వారి జమానాలో పనిచేస్తున్న తనకు అది ఇబ్బంది అని తెలిసినా కూడా 1915వ సంవత్సరంలో మహాత్మా గాంధీ గారు నివసించడానికి ఢిల్లీలో ఉన్న తన సొంత ఇంటినే కేటాయించారు కూడా. మహాత్మా గాంధీ గారు రుద్ర గారిని సైలెంట్ సర్వెంట్ అని సంబోధించేవారు. ఎందుకంటే అతడు మౌనంగా ఉంటూనే బ్రిటిష్ వారి కార్యకలాపాలన్నిటినీ కూడా ఎంతగానో వ్యతిరేకిస్తూ ఉండేవాడు. గదర్ మూమెంట్కి నాయకుడైన లాలాహర్ దయాల్ కూడా ఈ రుద్ర గారి విద్యార్థి. అయితే అతడు బ్రిటిష్ ప్రభుత్వానికి దొరకకుండా ఈ దేశం నుంచి తప్పించుకోవడానికి సహకరించిన వారు కూడా రుద్రగారే.
మహాత్మా గాంధీ గారు సౌత్ ఆఫ్రికా నుండి భారతదేశానికి వచ్చిన తర్వాత రుద్రగారి ఇంటిలోనే ఉండి పలు కీలక ఉత్తరాలను, సివిల్ డిసొబీడియన్స్ మరియు హిందూ ముస్లిం రిలేషన్స్ అనే కీలకమైన డాక్యుమెంట్స్ను కూడా సిద్ధపరిచారు. సుశీల్ కుమార్ గారి యొక్క తల్లిదండ్రులు స్కాట్లాండ్ మిషనరీ అయిన అలెగ్జాండర్ డఫ్ గారి ద్వారా రక్షణ పొందారు. అతని ముగ్గురు కుమారులలో చిన్నవాడైన అజిత్ అనిల్ రుద్ర భారత ఆర్మీలో మొట్టమొదటి మేజర్ జనరల్గా కూడా నియమితుడయ్యారు. బ్రిటిష్ పరిపాలనలో ఒక మిషనరీ కాలేజీకి మొట్టమొదటి భారత జాతి ప్రిన్సిపల్గా సెయింట్ స్టీఫెన్ కాలేజీకి నియమించబడినవాడు కూడా ఈ రుద్ర గారే. రుద్ర గారు 1910వ సంవత్సరంలో తాను వ్రాసిన ఒక ఆర్టికల్లో భారతదేశంలో క్రైస్తవ ఆశ్రమాలు కూడా స్థాపించి కొందరు క్రైస్తవ గురువుల ద్వారా ఆసక్తి గలవారికి గొప్ప సంగతులు నేర్పాలని వ్రాశారు. సుశీల్ కుమార్ రుద్ర గారు 1861 నుండి 1925 సంవత్సరాల మధ్య జీవించారు. రక్తములుకుచున్న పాదములు గలవాడు అనే పేరు కలిగిన సాధు సుందర్ సింగ్ గారికి సుశీల్ కుమార్ అత్యంత సన్నిహితుడిగా ఉండేవారు. గొప్ప విద్యావేత్త మరియు మిషనరీ అయిన చార్లెస్ ఫ్రీర్ ఆండ్రూస్ గారు కూడా రుద్ర గారికి అత్యంత సన్నిహితంగా ఉండేవారు. అతడు రుద్ర గారి ప్రార్థనా జీవితం మరియు దేవుని అందలి ప్రేమను గూర్చి తెలుసుకున్న విషయాలు ఈ విధంగా రాశాడు. క్రీస్తు ఎవరో అనేది మనుషుల హృదయాలకు నూతనమైన సజీవమైన పద్ధతిలో అవగాహన కలిగేలా నా స్నేహితుని చూసే నేను నేర్చుకున్నాను. క్రీస్తును గూర్చిన ఆలోచనలు మరియు దర్శనాలు భారతదేశానికి వింతైనవో తెలియనివో కావుగాని అవి భారతదేశం యొక్క స్వంత ఉన్నత ఆధ్యాత్మిక జీవితంలో సన్నిహితంగా ఉన్నాయని నేను ఇతని ద్వారా కనుగొన్నాను. నా క్రైస్తవ విశ్వాసాన్ని మరింత జీవన వాస్తవికతగా మార్చడం సుశీల్ కుమార్ రుద్ర గారి స్నేహం ద్వారా నాకు లభించిన గొప్ప బహుమానంగా నేను భావిస్తున్నాను. సెయింట్ స్టీఫెన్ కాలేజీలో విరమణ పొందిన తర్వాత సుశీల్ కుమార్ రుద్ర గారు హిమాలయ పర్వతాల వద్ద తన నివాసాన్ని ఏర్పరచుకున్నారు. 64 ఏళ్ల వయస్సులో 1925వ సంవత్సరంలో ఆయన ప్రభువు పిలుపొందుకున్నారు. యంగ్ ఇండియా అనే ఇంగ్లీష్ పబ్లికేషన్లో మహాత్మా గాంధీ గారు సుశీల్ కుమార్ గారిని గూర్చినటువంటి సంస్మరణ వాక్కులు ఈ విధంగా వ్రాశారు. రుద్ర చాలా నిశ్శబ్దంగా ఉండేవాడు, కానీ దేశ స్వాతంత్రం కోసం జరుగుతున్న విషయాలన్నిటినీ చాలా లోతుగా విశ్లేషించేవాడు, గమనించేవాడు అని చెప్పి. ప్రియ స్నేహితులారా, భారతదేశానికి స్వాతంత్రం తీసుకుని రావటంలో భారత క్రైస్తవులు ఎంతో కీలకమైన పాత్ర పోషించారు అనేది రుద్ర గారి చరిత్ర ద్వారా మనం తెలుసుకున్నాం. భారత సహోదరులారా, సహోదరులారా, నేడు కూడా భారతదేశ అభ్యున్నతి కోసం, భారతదేశ అభివృద్ధి కోసం క్రైస్తవులందరూ కట్టుబడి ఉన్నారని, వారు నిత్యం ప్రార్థిస్తారని, పాటుపడతారని, శ్రమిస్తారని ఈ చరిత్ర ద్వారా మనందరం తెలుసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు Bible Mission Vizag అనే మన యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.